Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అమ్మఒడి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి సంబంధించి రెండో విడత పదిహేను వేల రూపాయలు అనేది అయితే డేట్ ఫిక్స్ చేయడం జరిగింది. సో ఎప్పుడు జమ చేస్తారనేది తెలుసుకుందాం. అంటే మనకు ఈ యొక్క talliki vandanam పథకం ఉంది కదా, ఈ పథకం కింద రెండో విడత పదిహేను వేల రూపాయలు అయితే కనుక జమ అయితే చేయనున్నారు. సో ఈ పథకానికి సంబంధించి ఎవరెవరు అర్హులవుతారు, సో ఏ ఏ అర్హతలు ఉండాలి, ఏ ఏ డాక్యుమెంట్స్ కావాల్సి ఉంటుంది, దానికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది అయితే తెలుసుకుందాము. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. సో మన ఛానల్లో ఏపీ స్కీమ్స్కి సంబంధించిన అప్డేట్స్ అనేది అయితే కనుక పోస్ట్ చేస్తుంటాను. అవన్నీ మీరు మిస్ కాకూడదు అంటే రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. అలాగే వీడియోని హైప్ అయితే ఇవ్వండి, దాని ద్వారా వీడియోలోని ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి తెలుస్తుంది అనమాట. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీలో మనకు అమ్మఒడి ఏపీలో మనకు ఈ యొక్క అమ్మఒడి పథకం కింద రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి సంబంధించి రెండో విడత పదిహేను వేల రూపాయలు అనేది అయితే కనుక జమ అయితే చేయనున్నారు. దానికి సంబంధించి డేటు కూడా అయితే కనుక ఫిక్స్ అయితే చేయడం జరిగింది. అమ్మఒడి పథకం అంటే గత ప్రభుత్వంలో మనకు అమ్మఒడి పథకం అనేది అయితే ఉండేదన్నమాట. సో ఇప్పుడు మనకు ఈ యొక్క talliki vandanam పథకం కింద అయితే కనుక మార్పు చేయడం జరిగిందనమాట. ఈ యొక్క talliki vandanam పథకం కింద అయితే కనుక ఎవరైతే విద్యార్థులు ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు అంటే ట్వెల్త్ క్లాస్ వరకు చదివే విద్యార్థులు ఉంటారో వాళ్ళందరూ ఈ పథకానికి అర్హులైతే అవ్వడం జరుగుతుంది. ఈ పథకం కింద అయితే కనుక స్కూల్కు వెళ్ళేటువంటి విద్యార్థులకు ఒక్కొక్కరికి పదిహేను వేలు చొప్పున సంవత్సరానికి. సో ఎంతమంది విద్యార్థులు స్కూల్కి వెళ్తుంటే ఒక కుటుంబానికి సంబంధించి ఇద్దరు వెళ్తుంటే ముప్పై వేలు, ముగ్గురు వెళ్తుంటే నలభై ఐదు వేలు, నలుగురు వెళ్తుంటే అరవై వేలు అయితే జమ చేయడం జరుగుతుంది. అందులోనూ మనకి పదిహేను వేల రూపాయల్లో కేవలం పదమూడు వేల రూపాయలు మాత్రమే తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేస్తారు. మిగతా రెండు వేల రూపాయలు అనేది మనకు స్కూల్ మెయింటెనెన్స్ కింద అయితే కనుక కట్ చేసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. సో ఈ రకంగా పదమూడు వేలు జమ చేస్తారు. గతంలో కూడా అమ్మఒడి పథకం ఉన్నప్పుడు కూడా పదమూడు వేలు అయితే జమ చేసేవారు అనమాట. సో ఇప్పుడు కూడా అలాగైతే జమ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ ఈ పథకానికి సంబంధించిన మొదటి విడత డబ్బులు అనేది గత సంవత్సరంలోనే ఆ యొక్క తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేయడం జరిగింది. ఇక రెండో విడతకు సంబంధించిన డేట్ కూడా అయితే ఫిక్స్ చేసేసారనమాట. సో ఎప్పుడు జమ చేస్తారనేది అయితే చెప్పడం అయితే జరిగింది. దానికంటే ముందుగా ఏంటంటే ఈ పథకానికి ఎవరెవరు అర్హులు అవుతారు, సో ఏ ఏ అర్హతలు ఉండాలి అనేది ఒకసారి అయితే తెలుసుకుందాము. సో ఏ ఏ రూల్స్ ఉన్నాయి, గైడ్లైన్స్ ఉన్నాయి అనేది అయితే తెలుసుకుందాము. సో మొదటి రూల్ వచ్చేసి అందులో ఒకటి సో భూమి అనమాట. సో భూమి అనేది అయితే కనుక మూడు ఎకరాలకు మించి మాగాని భూమి అయితే ఉండకూడదు. ఆ యొక్క కుటుంబానికి talliki vandanam పథకం అయితే వర్తించదనమాట. అలాగే మెట్ట భూమి అనేది పది ఎకరాల లోపు అయితే ఉండాలి. ఒకవేళ మాగాని మెట్ట రెండు భూములు కలిపి అయితే కనుక పది ఎకరాల లోపు అయితే ఉండాలి. ఇది మొదటి రూలు. ఇక రెండో చూసుకుంటే కుటుంబ ఆదాయం అనేది గ్రామీణ ప్రాంతాల్లో పదివేల రూపాయలు, పట్టణ ప్రాంతాల్లో పన్నెండు వేల రూపాయల లోపు అయితే కనుక ఉండాలి. ఇక మూడో రూల్ చూసుకుంటే కనుక కరెంటు వినియోగం అనేది సో మూడు వందల యూనిట్లకు మించి అయితే కనుక ఉండకూడదు. సొంత ఇల్లు అయినా సరే అద్దెంట్లో ఉన్నా కూడా ఈ నిబంధన అయితే కనుక వర్తిస్తుంది అన్నమాట. ఏడాది కరెంటు వినియోగాన్ని సగటు కింద లెక్కించి ప్రామాణికంగా అయితే తీసుకోవడం జరుగుతుంది.
ఇక నాలుగో రూల్ వచ్చేసి కుటుంబంలో ఎవరి పేరు మీదైనా కానీ నాలుగు చక్రాల వాహనం ఉన్నట్లయితే talliki vandanam పథకం అయితే కనుక అనర్హులైతే అవుతారు. అలాగే ట్రాక్టర్లకు, ఆటోలకు అయితే కనుక ఈ నిబంధన అయితే కనుక మినహాయింపు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఐదవ రూల్ వచ్చేసి కుటుంబంలో ఎవరైనా కానీ కేంద్ర ప్రభుత్వం లేదా రాష్ట్ర ప్రభుత్వం సర్వీసుల్లో పనిచేస్తున్నా కానీ talliki vandanam పథకం అయితే వర్తించదు. అయితే పారిశుద్ధ్య కార్మికులకైతే కనుక ఇందులో నుంచి మినహాయింపు అయితే లభించడం అయితే జరిగిందనమాట. అలాగే పబ్లిక్ సెక్టార్ అండర్ టేకింగ్స్లో పనిచేస్తున్న వారి పిల్లలకు కూడా talliki vandanam పథకం వర్తించదు. ప్రభుత్వ ఉద్యోగం నుంచి రిటైర్ అయ్యి పెన్షన్ తీసుకుంటున్న కుటుంబాలకు కూడా talliki vandanam పథకం అయితే కనుక వర్తించదనమాట. ఇక ఆరో రూల్ చూసుకుంటే కనుక వెయ్యి చదరపు అడుగుల్లోపు ఉండాలన్నమాట మీ ప్రాపర్టీ అనేది అయితే కనుక. వెయ్యి చదరపు అడుగులు మించి ఉంటే కనుక talliki vandanam పథకం అనేది అయితే కనుక రాదనమాట. ఇక ఏడోది వచ్చేసి కుటుంబంలో ఎవరైనా ఆదాయపు పన్ను చెల్లిస్తున్నా ఆ కుటుంబానికి అయితే కనుక talliki vandanam పథకం రాదు. ఇక ఎనిమిదోది అయితే గ్రామీణ ప్రాంతాల్లో పదివేల రూపాయలు, పట్టణ ప్రాంతాల్లో పన్నెండు వేల రూపాయల ఆదాయం ఉన్న ఉద్యోగులకు talliki vandanam పథకం అయితే వర్తిస్తుంది అనమాట. అంటే ఆ లోపు అయితే ఉండాలి. ఇక తొమ్మిదోది చూసుకున్నట్లయితే కనుక ముఖ్యంగా లబ్ధిదారులకు తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టిన హౌస్ హోల్డ్ సర్వేలో నమోదు చేసుకొని అయితే ఉండాలి. ఈ యొక్క హౌస్ హోల్డ్ డేటాబేస్ ఆధారంగానే talliki vandanam పథకం అయితే పథకం అయితే అమలు చేయడం జరుగుతుంది. లబ్ధిదారులు హౌస్ హోల్డ్ సర్వే చేయించుకోకుండా విద్యార్థుల సమాచారం కోసం మాత్రమే డేటాబేస్లో ఉంటే అలాంటి వారు గ్రామ వార్డు సచివాలయాలను అయితే సంప్రదించాలి. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు క్షేత్రస్థాయిలో వెరిఫికేషన్ చేసి అర్హతను నిర్ధారించుకొని నిబంధనలకు అనుగుణంగా ఉంటే అర్హుల అర్హుల జాబితాలు అయితే కనుక చేర్చడం అయితే జరుగుతుంది. ఇక తొమ్మిదో రూల్ చూసుకున్నట్లయితే కనుక విద్యార్థులకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ హాజరు అనేది అయితే కనుక తప్పనిసరిగా అయితే కనుక ఉండాలన్నమాట. ఒకవేళ లేకుంటే కనుక మీకు ఈ పథకం అయితే వర్తించదు. అలాగే మధ్యలో చదువు ఆపేసినా కూడా అయితే కనుక వర్తించదు అనమాట. ఇక పదోది చూసుకున్నట్లయితే విద్యార్థులు తలల బ్యాంకు ఖాతాలకు ఎన్పిసిఐ అనేది అయితే లింక్ చేసుకొని ఉండాలి. అలాగే ఆధార్ సీడింగ్ కూడా తప్పనిసరి అయితే కనుక చేసుకొని ఉండాలి. ఇక పదకొండో రూల్ చూసుకున్నట్లయితే కనుక ప్రభుత్వ, ప్రైవేటు, ఎయిడెడ్, ప్రైవేట్ అన్ఎయిడెడ్ స్కూళ్ళు, ప్రభుత్వ గుర్తింపు ఉన్న జూనియర్ కాలేజీల్లో ఒకటి నుంచి ఇంటర్ వరకు చదువుతున్న విద్యార్థులకు talliki vandanam పథకానికి అర్హులైతే అవుతారనమాట. ఇక రెడీ రెసిడెన్షియల్ స్కూళ్ళు, కాలేజీల్లో చదివే విద్యార్థులకు కూడా talliki vandanam అయితే వర్తిస్తుంది. అలాగే ఐటీఐ, పాలిటెక్నిక్, ట్రిపుల్ ఐటీల్లో చదివే విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంట్ పొందుతూ ఉంటారు కాబట్టి అలాగే ఇతర కోర్సుల్లో చదివే విద్యార్థులకు talliki vandanam పథకం అయితే కనుక రాదనమాట. ఇక పన్నెండో చూసుకుంటే అనాథ పిల్లలు, వీధి బాలలకు కూడా talliki vandanam పథకం అయితే వర్తిస్తుంది. స్వచ్ఛంద సంస్థల ద్వారా అలాంటి చిన్నారులు స్కూల్లో చేరితే వారికి కూడా ఈ ప్రయోజనం అయితే చేకూరుతుంది. అయితే సంబంధిత ప్రభుత్వ విభాగం నిర్ధారించాల్సి ఉంటుందన్నమాట. ఇవి అన్నమాట ముఖ్యంగా రూల్స్ అయితే కనుక. సో ఇవన్నీ అయితే కనుక పెట్టడం అయితే జరుగుతుంది. దాదాపుగా చూసుకుంటే కనుక అరవై ఏడు లక్షల మంది విద్యార్థులకైతే కనుక ఈ యొక్క talliki vandanam పథకం అయితే కనుక అమలు అయితే చేయడం జరుగుతుంది. మరి ఈ పథకాన్ని ఎప్పుడు అమలు చేస్తున్నారు, ఎప్పుడు ప్రారంభిస్తున్నారు అంటే కనుక రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి సంబంధించి రెండో విడతను మనకు జూన్ పన్నెండో తేదీన అయితే కనుక అమలు అయితే చేయబోతున్నారు. ఆల్రెడీ డేట్ అయితే ఫిక్స్ చేయడం జరిగింది. అంటే గత సంవత్సరం కూడా ఇదే డేట్లో విడుదల చేశారు, ఇప్పుడు కూడా అదే డేట్ని అయితే విడుదల చేస్తున్నారు. సో ప్రతి సంవత్సరం మనకి సమ్మర్ హాలిడేస్ అయిపోయి స్కూల్స్ రీఓపెన్ చేస్తారు కదా, జూన్ పన్నెండు నుంచి కొత్త విద్యా సంవత్సరం అనేది స్టార్ట్ అవుతుంది కదా. సో ఆ రోజునే మనకు ఈ యొక్క అమ్మఒడి అంటే talliki vandanam పథకానికి సంబంధించిన డబ్బులు జమ చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే కనుక ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. దానికోసం అయితే కనుక ఈ బడ్జెట్లో కూడా కేటాయింపు అయితే చేశారు. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు బడ్జెట్లో కూడా తొమ్మిది వేల ఆరు వందల అరవై ఎనిమిది కోట్లు అనేది అయితే కనుక ఈ యొక్క talliki vandanam పథకానికి అయితే కనుక కేటాయింపు కూడా అయితే చేయడం జరిగింది. ఇవన్నీ రూల్స్ అయితే పెడతారనమాట. వీటితో పాటు ఏంటంటే మీరు గ్రామ వార్డు సచివాలయాల్లో అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా అప్లై చేసుకునేటప్పుడు ఆ యొక్క తల్లి ఆధార్ కార్డు, పిల్లల ఆధార్ కార్డులు, అలాగే bank account passbook xerox, caste certificate, income certificate ఇవన్నీ తీసుకొని వెళ్ళేసి మీరు గ్రామ వార్డు సచివాలయంలో అప్లై చేసుకుంటే మీకు ఈ అర్హతలన్నీ ఒకసారి చెక్ చేసి మీరు అర్హులైతే కనుక అర్హుల జాబితాలో అయితే కనుక పేరు అయితే చేర్చడం జరుగుతుందన్నమాట. సో ఈ ప్రాసెస్ అంతా వచ్చేసి మనకి ఎప్పుడు జరుగుతుంది అంటే కనుక మనకు జూన్లో ఈ పథకాన్ని విడుదల చేస్తారు కాబట్టి మే నెల నుంచి అయితే కనుక దీనికి సంబంధించిన ప్రాసెస్ అనేది అయితే స్టార్ట్ చేస్తారు. సో జూన్ పన్నెండున అయితే కనుక అర్హులైనటువంటి యొక్క విద్యార్థులు తరలా బ్యాంక్ ఖాతాల్లోకి అయితే కనుక డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుందన్నమాట. ఈ రకంగా ఈ యొక్క అమ్మఒడి అంటే talliki vandanam పథకానికి సంబంధించి రెండో విడత డేట్ అయితే కనుక ప్రభుత్వం ఫిక్స్ అయితే చేయడం జరిగిందనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.